హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ షిరిడి సాయిబాబా ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడు కూడా క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఆ వీడియో ఏంటో చూద్దామండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ రెండు నెంబర్లలో ఒక నెంబర్ తాకమ్మా, నువ్వు వినాలి అనుకుంటున్న శుభవార్త వింటావు. ఏంటో ఇప్పుడు చూద్దామండి. రేపటి కల్లా వింటావు అని మన బాబాగారు అయితే ఒక మంచి వీడియోను మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఎందుకు చెప్తున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాము. మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారండి. తల్లి, నీ జీవితంలో జరిగే అన్నిటికీ కూడా నువ్వే కారణమని నిన్ను నువ్వు తిట్టుకుంటూ ఉంటున్నావు. అంతా నా తలరాత, అంతా నా విధిరాత, నేను పుట్టిన సమయం బాగాలేదని నిన్ను నువ్వు దూషించుకుంటూ, తక్కువ చేసుకుంటూ బాధపడుతూ ఉంటున్నావమ్మా. నీది చాలా మంచి మనసమ్మా. ఇతరుల గురించి నేరం వేయకుండా నీ మీద నువ్వే నేరం వేసుకుంటున్నావు. పెరిగే కొవ్వొత్తి కరుగుతుంది, దానికి కారణం నేనే అని అనుకుంటే పెరుగు ఎలా వస్తుంది చెప్పు. అలాగే జీవితంలో కోపం, ద్రోహం, పోగొట్టుకోవడం ఇవన్నీ ఉంటాయి తల్లి. అలా ఉంటేనే జీవితం దాటగలవు. జరిగే వాటన్నిటికీ కారణం నువ్వు కాదు తల్లి. తెలిసి ఎవరికి చిన్న అపకారం కూడా చెయ్యవు, చిన్న పాపం కూడా చెయ్యవు. అలాంటప్పుడు నిన్ను నువ్వు తప్పు పట్టుకోవడం ఎంతవరకు న్యాయం తల్లి? ప్రతిరోజు కూడా కష్టాలతోటి నువ్వు కొవ్వొత్తిలా కరుగుతున్నావు కదమ్మా. కానీ నువ్వు నిప్పు కాదమ్మా, దీపం వెలుగు లాంటి దానివి. నువ్వు పది మందికి వెలుగునిచ్చే దీపం లాంటివి దానివి తల్లి. నువ్వు జీవితంలో ఆకాశంలో ఉండే నక్షత్రంలాగా ప్రకాశిస్తావు. నువ్వు ఈ భూమి మీద పడ్డ సమయం మంచిదే తల్లి. ఈ కష్టాలకు కారణం నువ్వు కాదమ్మా. మరి ఎందుకు బాబా ఇన్ని కష్టాలు పడుతున్నానని నువ్వు అనుకుంటే నీ కాలఘట్టంలో నీ కష్టాలు కరిగిపోతున్నాయని అర్థం చేసుకో తల్లి. అన్నిటికీ కూడా ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా ఏది జరగదు తల్లి. ఏది కూడా తప్పుగా జరగదు. ఎందుకంటే నువ్వు నా భద్రతలో ఉన్నావు కాబట్టి. జరిగేవన్నీ నీ మంచి కోసమేనమ్మా. కాబట్టి ఏది జరిగినా సరే నీ లక్ష్యం నుండి దారి మళ్ళవద్దు. నా ఈ మాటలు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఎలాంటి సందర్భంలోనైనా దీనిని దాటగలను, తట్టుకోగలను సామర్థ్యం నాకుంది, నాకు నా బాబా తోడున్నాడు అని అనుకో తల్లి.
జరిగేది ఏదైనా సరే అది నీ మంచి కోసమే అని అర్థం చేసుకో తల్లి. కొన్ని రోజులు ఓపిక పట్టుకోమ్మా. ఓర్చుకుంటేనే కదా జీవితాన్ని దాటగలవు. తట్టుకోలేని మనిషి జీవితంలో గెలవలేడు. కావున ఓపికగా అన్నిటినీ తట్టుకుని ఓర్చుకోవాలి. ఇప్పటి వరకు ఓపిక పట్టి అన్నీ ఓర్చుకున్నావు. ఇక మీదట అన్ని అస్సలు కంగారు పడవద్దు. ఇదే ఓర్పుతో ఉండమ్మా, అంతా మంచి జరుగుతుంది తల్లి. నిన్ను వెతుక్కుంటూ నువ్వు కోరింది నీ వద్దకు వస్తుంది. కొద్దిగా సమయం మాత్రమే పడుతుంది. దానికి నమ్మకం, ఓర్పు ఎంతో అవసరం తల్లి. నమ్మకం, ఓర్పు నువ్వు కోరింది నీ దగ్గరకు వచ్చేలా చేస్తుందమ్మా. నీ ఆలోచనలన్నిటికీ కూడా వ్యతిరేకంగా జరుగుతుంది అని అనుకోవద్దు తల్లి. అంతా మంచిగా జరుగుతుంది. ఏదైనా సరే ఆలోచించి నిదానంగా అడుగు వేయమ్మా. అనవసరంగా బాధపడవద్దు. నిశ్చయంగా గెలుపు నీకు దక్కుతుందమ్మా. నీ జీవితంలో జరిగేది నీ పాప పుణ్యాల వల్ల జరుగుతుందని చెప్పాను కదా. చిన్న ఆటుపోట్లన్నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నాడు అని ఎదుర్కో తల్లి. విజయం నీకు ఇస్తాను. ఈ కర్మల నుండి నిన్ను విడుదల చేస్తాను. నువ్వు ఇతరులకి సహాయం చెయ్యి. నీ దగ్గర సహాయం కోసం వచ్చిన వారకు అలక్ష్యం చేయకు తల్లి. నువ్వు ఎంత సహాయం చేయగలవో అంతే సహాయం చేయి తల్లి. ఆ జన్మమే నిన్ను కృష్ణ సమయాల్లో కాపాడుతుంది తల్లి. నీ జీవితంలో బాధ, సమ సంతోషం, కష్టం, దుఃఖం ఇవన్నీ కూడా ఎవరికైనా మారి మారి వస్తాయి. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్ష అవుతుంది. ఇతరులు ఆనందంగా ఉన్నారని నువ్వు మాత్రమే కష్టాల్లో దుఃఖాలు కూరుకుపోయి ఉన్నావని, సమస్యలను ఎదుర్కొంటున్నానని నువ్వు అనుకోవద్దు తల్లి. ఏమాత్రం కూడా కాదు. వారి వారి జీవితంలోకి వెళ్ళి చూస్తేనే వారు ఎలాంటి కష్టాలను ఎదుర్కొంటున్నారో తెలుస్తుంది. ప్రతినిత్యము సంతోషంలోనే ఉండే మనుషులు ఎక్కడా ఉండరు. కష్టం సంతోషం సమానంగా ఉంటాయి. అలాగే నీ జీవితంలో కూడా కష్టం, నష్టం, ఆనందం, సంతోషం ఉన్నాయని కొంచెం వ్యతిరేక కాలంలో ఉన్నాను అని గుర్తిస్తే చాలు. ఏది కూడా నిరంతరం కాదు కదమ్మా. ఇప్పుడు కష్టపడి నీకు సంతోషం రాకుండా ఉంటుందా? ఒకసారి చెప్పు తల్లి. తప్పకుండా నీ జీవితంలోకి సంతోషాలు వస్తాయి. మనసు నిండుగా కోరే నీ కోరికలు నెరవేరుతాయి. మనసారా నువ్వు నన్ను కోరావు అంటే నువ్వు కోరింది ఏదో ఒక రూపంలో నీకు అందుతాయి తల్లి. నా ఈ మాటలు ఇప్పుడు నువ్వు వింటున్నావు అంటే నా అనుగ్రహం నీకు అదృష్టం ఉన్నాయనేగా తల్లి. నీ కళ్ళల్లో కన్నీరు వచ్చేలాగా నీ మనసు బరువెక్కిపోయి ఉంది. ఎప్పుడైతే నా మాటలు నిన్ను చేరుతాయో అప్పుడు నేను నీ పక్కనే ఉన్నాను అని గుర్తుంచుకో అమ్మా. ఈ సాయి బిడ్డల గుండెల్లో మన్ భారాన్ని దించడానికి నేను ఎప్పుడూ ఎల్లవేళలా మిమ్మల్ని రక్షించుకుంటూ పక్కనే ఉంటూ కాపాడుకుంటూ ఉంటానమ్మా. నా మాటలు మీకు ఎప్పుడైతే నా ఆరుదల అని నీకు అవసరమవుతాయో అప్పుడు నా ఈ భుజాన్ని నీకు ఆసరాగా ఇస్తాను. తలవాల్చి సేవ తీర్చుకో బిడ్డ.
కాబట్టి మళ్ళీ చెప్తున్నానమ్మా, జరిగే వాటికి నువ్వు కారణం కాదు, అన్నిటికీ కూడా కారణం నీ సాయి తండ్రినమ్మా. నేను ఏం చేసినా నీ మంచి కోసమే చేస్తాను. కాబట్టి నా బాబా తండ్రి నాతో ఉన్నారు, నాకు నా బాబా అంత మంచి చేస్తాడు అనే నమ్మకంతో ధైర్యంగా ఉండు. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. నువ్వు జరిగేదంతా కూడా చూడటమే తల్లి, జరిపించేది నా బాధ్యత. నువ్వు వేడుక మాత్రం చూడ బిడ్డ. నీకు నా మీద నమ్మకం ఎంత ఎక్కువగా ఉంటుందో నీ కష్టానికి అంత తొందరగా నేను నుండి దూరం అవుతాయి తల్లి. నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉండగా భయం ఎందుకమ్మా? ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. అయితే మన బాబా గారు ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. తల్లి, నీకు అనుకూలమైన ముగింపు నీకు సార్థకంగా ఉంటుంది. తప్పకుండా విను తల్లి, భ్రమించి ఆశ్చర్యపడతావు. తల్లి, ఎక్కడికి పోయి ముగిస్తుందోనని ఎంతో భయపడిపోతున్నావు. నీకు ధైర్యం చెప్పేది ఎందుకేనా? దేనికైనా బాధపడకు, భయపడకు, నేనున్నానే ప్రతిరోజు నీకు ధైర్యం చెప్తూనే ఉన్నాను. కానీ నువ్వు ఏమాత్రం కూడా వాటిని వినిపించుకోవటం లేదు. ఇదిగో నువ్వు కలత చెందిన కార్యాలన్నిటి కూడా నీకు అనుకూలంగా ముగింపు రాబోతుంది. సంతోషంగా వినమ్మా, అన్నీ అర్థం చేసుకుంటే నా ఆశీర్వాదం నీకు దొరుకుతుంది తల్లి. అనుగ్రహం అంతా నీకు పూర్తిగా అందిస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయేది విను, ఆనందిస్తావు. సాయి తండ్రి నేను అడిగింది అందిస్తున్నావు అని నువ్వు సంతోషపడతావు. నువ్వు నీ గురించి తెలుసుకోవడానికి ప్రశ్నలతో పడుతున్నావు కదమ్మా, నీతో ఉన్నానని మర్చిపోయావమ్మా. ఇప్పుడు నీ అన్ని ప్రశ్నలకి కూడా సమాధానం ఇవ్వడానికే వచ్చాను. కాలం కట్టుబాట్లు బట్టి నువ్వు ఒక తండ్రిలాగా, దైవంలాగా, నీ బిడ్డలాగా అన్నిటికీ కూడా సహాయపడేందుకే నేనున్నాను. నేను నీకు ఒక గురువుగా దొరికాను తల్లి. అది నువ్వు ఒక అదృష్టంగా భావిస్తున్నావు కదమ్మా. అలాగే నువ్వు నాకు ఒక బిడ్డగా, భక్తురాలిగా నాకు దొరకడం కూడా భాగ్యమేనమ్మా. ఎంతో మంచి మనసుతోటి, భక్తితోటి నువ్వు నా వద్దకు వస్తున్నావు. అలాంటిది నేను నిన్ను దగ్గరికి రాలేనా చెప్పు తల్లి. నేను ఏమీ చిన్న బిడ్డను కాదు బాబా. నువ్వు చెప్పేది విని నేను మురిసిపోయి నన్ను ఏమారుస్తున్నా బాబా అని అనుకోవద్దు తల్లి. కానీ నువ్వు నాకు ఎప్పుడు కూడా చిన్న బిడ్డవే తల్లి. నిన్ను ఏమారుస్తలేదు తల్లి. నువ్వు నా దగ్గర అడిగినవన్నీ కూడా నేను నీకు ఇచ్చి ఒక తండ్రిలా తల్లిలా చూసుకుంటానమ్మా. నేను కష్టపెట్టే వారి గురించి కూడా నేనే చూసుకుంటాను. నా మీద నీకు సర్వాధికారాలు ఉన్నాయి. అలాగే నువ్వు అధికారంగా ఏ విషయమైనా సరే నన్ను అడగవచ్చు తల్లి. ఇకపై నీకు ఏమి చేసినా కూడా నీకోసమేనమ్మా, నీ మంచి కోసమే చేస్తున్నాను తల్లి. తల్లిగా తండ్రిగా కళ్ళలో పెట్టుకొని చూసుకుంటాను తల్లి. తలుచుకోగానే నీ మనసులో ఉన్న రూపాన్ని దర్శనమిస్తాను. నేను నిన్ను చూడటం లేదు, పట్టించుకోవడం లేదని అనుకుంటున్నావమ్మా.
ప్రతి క్షణం కూడా నేను చూస్తూనే ఉంటాను, గమనించుకుంటూనే ఉంటున్నాను, కాపాడుకుంటూనే ఉంటున్నాను. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోకుండా నా సాయి నామాన్ని తలుసుకో బిడ్డ, నీకు అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అయితే చెప్తున్నారండి. నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవమ్మ, నిన్ను ఎలా మర్చిపోతాను తల్లి. ఇప్పుడు నీకున్న సమస్య ఏంటో నాకు తెలుసు తల్లి. నీ జీవితంలో జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది అంతా నాకు తెలుసు తల్లి. నువ్వు ఈ సాయి బిడ్డవై ఉండి ఇలా దిగులు చెందుతూ బాధపడుతూ ఉండవచ్చా తల్లి? అంతా బాబా చూసుకుంటారు అని నమ్మకంతో ధైర్యంగా ఉండాలి కదా తల్లి. దిగులు పడడం ఒక పనిగా పెట్టుకున్నావు. దిగులు పడడమే ఒక పని అయిపోయింది నీకు. ఒకటి చెప్పనా తల్లి, నీ చుట్టూ ఏం జరుగుతున్నా సరే అసలు భయపడవద్దు. ఎవరు ఏమన్నా సరే పట్టించుకోవద్దు. ఎవరు ఏమి చేసినా సరే కొంచెం కూడా జనకవద్దు. ఏదైనా కష్ట సమయమైనా సరే, ఏ సమయమైనా సరే ఒకటే అనుకో, కాలం పోతే బాగుండు, ఈ కాలం త్వరగా జరిగిపోవాలి అని ఎదురు చూస్తూ ఉండమ్మా. ఏది జరిగినా సరే నా బాబా తండ్రి చూసుకుంటాడు అని ధైర్యంగా ఉండు తల్లి. నీకు అన్ని చెయ్యాలు విజయాలు నీకు నేను అందిస్తానమ్మా. నువ్వు చూస్తూ ఉండు తల్లి. అన్ని పరిస్థితులు కూడా నీకు సాధకంగా అనుకూలంగా మారుస్తాను. ఇప్పుడు జరిగే సంఘటనలు అన్నీ కూడా మనుషులు చేస్తారు, కానీ చివరకు తీర్పు మాత్రం నీ సాయి తండ్రి చేతుల్లో ఉంది అని నువ్వు గుర్తుంచుకో అమ్మా. ఇప్పుడు కూడా ఈ సాయి బిడ్డవే అని నువ్వు గుర్తుంచుకో అమ్మా. ప్రతిదీ కూడా నీకు అనుకూలంగా మారుతుంది. కానీ నువ్వు కొంచెం బాధ్యతగా ఓపికగా ఎదురుచూడు. నువ్వు ఇక కన్ కన్నీరు పెట్టాల్సిన అవసరం లేదమ్మా. నీ బాబా చెప్పేది నీకు అర్థమైతే కొంచెం ఓపికగా ఉండు తల్లి. ఇప్పుడు నువ్వు నన్ను ప్రార్థించిన నీ పక్కనే ఉంటాను. అతి త్వరలోనే నీకు అన్నీ అనుకూలంగా ఉండేలా చేస్తాను. నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉంటే భయం ఎందుకమ్మా? నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఎప్పుడు కూడా నా నామ జపం చేస్తూ ఉండమ్మా. నీకు అంతా మంచి జరుగుతుందని మన బాబా గారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన బాబా గారు చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. కాబట్టి నువ్వు నా దగ్గర అడిగినవన్నీ కూడా నేను నీకు ఇస్తున్నాను. నీ పక్కనే ఉంటూ కాపాడుకుంటూ ఉంటాను. నా మాటలు నీకు ఎప్పుడైతే ఆరుదల అని అనిపిస్తాయో అప్పుడు నా ఈ భుజాన్ని నీకు ఆసరాగా ఇస్తాను. తల వాల్చి సేవ తీర్చుకో తల్లి. కాబట్టి మళ్ళీ చెప్తున్నానమ్మా, జరిగే వాటికి నువ్వు కారణం కాదు, అన్నిటికీ కూడా కారణం నీ సాయి తండ్రినమ్మా. నేను ఏం చేసినా కానీ నీ మంచి కోసమే చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.